ఓ నాద ప్రాణనాథ మునిరాజు,
రాజు
ఎక్కడ వెళ్ళిపోతే అయ్యా నా నాయనా,
ఎక్కడ వెళ్ళిపోతివయ్యా మా నాయన,
ఏ రాజవంటను పోతివయ్యో,
పోతివయ్యో
కొడుకుల బిడ్డ నేను కోరితే నువ్వు కొడుకుతోటి కోడి బాధాలు వస్తాయంటివయ్యా,
బిడ్డలా నేను కోరితే కోటి కోటి బాధాలు వస్తాయంటివయ్యా,
అన్నమాట తప్పలేదు నా నాయనా,
అన్నమాట తప్పలేదు మా నాయన.
అయ్యో గా మాట తప్పలేదు ఓ దేవుడు,
తప్పలేదు ఓ దేవుడు,
అయ్యా నా ఎత్తు కొడుకాయే నా రాముడు,
నా ఎత్తు కొడుకాయే నా రాముడు,
అయ్యో తండ్రి పేరు చెప్పవాని మాటలంటే ఉండే,
తండ్రి పేరు చెప్పవాని మాటలంటే ఉండే,
నేను ఏమంట చెప్పవాలే నా నాయనా,
నేను ఏమంటే చెప్పవాలే మా నాయనా,
నన్ను ఎమినోని చేతులా పెట్టిపోతివి,
ఏమినోని చేతులా పెట్టిపోతివి,
నిన్ను బొమ్మట్ల రాలు పోసి నిన్ను కొడుతున్నా, ఆ అమ్మవారు రేణుక ఎల్లమ్మ,
దొంగట్ల రాలు మోసి నేను అమ్మవారు రేణుక ఎల్లమ్మ,
అడవిల్ల రేణుక ఎల్లమ్మ,
ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ,
కొడుక ఓ కొడుక రాముడా నా రాముడు,
ఓ కొడక రాముడా రామయ్యో,
ఓ కొడుక రాముడా నా రాముడా,
ఓ కొడక రాముడా నా రాముడా,
కొడుకు ప్రాణాల మీద వాడే ఎల్లమ్మ,
ప్రాణాల మీద వాడే ఎల్లమ్మ,
అయ్యా అయ్యయ్య కన్న కొడుక నా రాముడా,
అయ్యయ్యో కళ్ళ కొడక నా రాముడా,
నన్ను కొట్టబోకురా రామయ్యో,
రామయ్యో,
కన్న తల్లి ఉన్నరా నా రాముడా,
కన్న తల్లిలున్నరా నా రాముడా,
నేను సల్లబువాలు పెట్టి పరశురామా,
పెట్టి పరశురాము,
సాధిన తల్లి రామయ్యో,
సాగిన తల్లి నీరా రామయ్యో,
నేను పెరుగు బువ్వాలు పెట్టి రామయ్యో,
ఎరువు వాడు పెట్టి రామయ్యో,
పెద్దాగా వేసిన తల్లివయ్యా,
పెద్దగా చేసిన తల్లి అయ్యా,
ఆ కాలితోడు దన్నబోకు నా రాముడా,
కాలుతోని దండబోకు నా రాముడు,
చేయి కొద్ది కొట్టబోకు రామయ్యో,
చెయ్యొట్టబోకు నా రాముడా,
నా ఆశలన్నీ నీ మీద మీదుండరు,
ఆశలని మీరా మీరుండను,
ఆశలని రాశరాయే నా రాముడా,
ఆశలని రాశరాయే నా రాముడా,
నేను ప్రేమతోటి ఆదుకున్నా రామయ్యో,
ప్రేమతోని దాదుకున్నా రామయ్యో,
ప్రేమతోటి ఆదుకున్నా నా రాముడా,
ప్రేమతోని దాదుకున్నా నా రాముడా,
కొడుకా పెంచిన ప్రేమలన్నీ నా రాముడు,
పెంచిన ప్రేమలన్నీ నా రాముడు,
అయ్యో బిడ్డల వరిగినాయా రామయ్యా,
బిడ్డల్ల వరిగినాయా రామయ్యా,
కొడుకా సాధిన ప్రేమలన్నీ నా రాముడు,
సాగిన ప్రేమలన్నీ నా రాముడు,
కొడుకా సౌళ్ళు ఒరిగినారా రామయ్యా,
సవుల్ల వరిగినారా రామయ్యా,
నేను కోతాక చూసుకొని కొండ బాగితి,
కోతాగా చూసుకొని కొండ తాకితి,
అయ్యా నీ ఆజ్ఞ చూసుకొని నా రాముడా,
నీయాక చూసుకొని నా రాముడా,
నేను కొండాలు బాగిదయ్యా నా రాముడు,
కొండాలు తాకినయ్యా రామయ్యో,
కొడుకో కొండేది కోతి ఏది నా రాముడా,
కొండేది కోతి ఏది నా రాముడా,
అయ్యా నీ పేరు చెప్పుకొని రాముడు,
నీ పేరు చెప్పుకొని నా రాముడు.
అయ్యా పొయ్యేటి బండ్లాకు కాలు దాపినా,
పోయేటి బండ్లకు కాలు దాపినా,
అయ్యా గాబల్లి వారి పాయే పారిపాయనారా,
ఆ బండ్లు వారి పాయే వారి పాయనారా,
నా కాలు విరిగే నారాముడా,
నా కాళ్ళు విరిగే నా రాముడా.
నేను నలుగురు పిల్లల ఒకెత్తు సాదితే
నలుగురు పిల్లల ఒకెత్తు దాదితే
ఒక్కని ఒంటరిగా నిన్ను సాదినా,
ఒక్కరిని ఒంటరిగా నిన్ను దాదినా,
కొడుకో ఎడమ రొమ్ము పాలు నీకు నేను ఇయ్యలేదురా,
ఎడమ పాలు నీకు నేను ఇయ్యలేనా,
ఎంగిలి నోట నిన్ను తిట్టలేదయ్యా,
ఎంగిలి నోట నిన్ను తిట్టలేదయ్యా,
నిన్ను ఎడమ చేత దెబ్బ నిన్ను కొట్టలేదు,
కొట్టలేదు.
కంటికి రెప్పవోలేనా రాముడా,
కంటికి రెప్పవలే నా రాముడా,
ఎన్నో కావురాలు దాదుకున్నా రామయ్యో,
రాముడాన దాదుకున్నా రామయ్యో.
అమ్మవారు రేణుకమ్మ ఎల్లమ్మ,
అమ్మవారు రేణుకమ్మ ఎల్లమ్మ,
ఈ కొడుకులవరి కొడుకులు రావో దేవుడా,
కొడుకులవారి కొడుకులారా ఓ దేవుడా,
పుట్టంగ కొడుకులాయే అమ్మలారా,
పుట్టంగ కొడుకులాయే అమ్మలారా,
పెరిగంగ పాలు వాళ్ళు పగవాలురా,
వాడు భగవానుడు,
ఏమి లేని కొడుకులమ్మ నా కొడుకులే,
కొడుకులమ్మ నా కొడుకులే,
అమ్మంత హర్షమో లేదాయరా,
లేదాయరా,
తల్లి అంటే దారి బలమో లేదాయరయ్యా,
అంటే దాని వరము లేదాయరయ్యా,
ఈ కొడుకుల వద్ద ఎదురా భగవంతుడు
దేవుడా,
అమ్మవారు రేణుక ఎల్లమ్మ,
అమ్మవారు రేణుక ఎల్లమ్మ,
రాధపాడుగాను రా ఓ దేవుడు,
దేవుడా,
రాధ బాగలేదు తల్లి అమ్మలారా,
బాగలేదు తల్లి అమ్మలారా.
దేవి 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 దేవి. ఎల్లమ్మ భర్తతోటి సుఖము లేదా ఏ కొడుకులతోటి నాకు మోక్షము లేదా ఏ రామా, కొడుకులు పుట్టి కొడుకులు పెరిగి కొడి బాధలమ్మ నాకు అమ్మలారా. ఎక్కువ అంటే ఎద్దు కోపం అంటారు, నడువంటే కుంటేని కోపం అంటారు తల్లి. చెప్తున్నా నాతోటి బాధ చెప్పకుండా నా కొడుకుతోటి బాధ ఉంది. ఆమె కత్తెరల ఫోకస్ ఎక్కిన సందమైతే ఉన్నదా? అలనాడు నా దేవుడు ఏమన్నాడు? బామరేనుక ఎల్లమ్మ నీ కొడుకుకు భగవాని పేరు నా పేరు చెప్పాలన్న ఇరవై నాలుగు సంవత్సరాలు వెళ్ళిపోవాలన్నాడు. నా కొడుకు రామునికి పన్నెండు సంవత్సరాలే ఉన్నాయే అమ్మా.
పన్నెండేళ్ళు ఎన్నడు గడవాలి, పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు సంవత్సరాలు ఎన్న నిండాలి. ఏ రాయి ఏ పుట్ట ఏ గడ్డ ఏ బా ఎవరిల్లు ముంచాలి, ఎవరిల్లు తల దాసుకుందో అమ్మలారా. నా కొడుకు ఎట్లా మోసం చెయ్యాలి, నా కొడుకు చేతికెళ్ళి ఎట్లా తప్పించుకోవాలి నేను. ఆ సభను విడిచిపెట్టింది రేణుక ఎల్లమ్మ. లోగిళ్ళకు వచ్చింది, నిండుగుండ పువ్వులకెళ్ళి రెండు అన్నం ముద్దలు వేసింది, పసుపు కుంకుమతో అలంకరించింది.